పదమూడవ వచనం గమనించినట్లయితే, తొలిచూలు గొర్రె పిల్లలను దేవునికి సమర్పిస్తారు కానీ గాడిద పిల్లలను సమర్పించబడరు అని నిర్గమకాండం పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం. అంటే గాడిద పిల్ల అనేది దేవునికి అంగీకార యోగ్యం కాదు. అయినప్పటికీ ఈరోజు ప్రభువు దానిపై ఊరేగుతున్నాడు. సో మొట్టమొదటిగా మనము ఈ గాడిద పిల్ల గురించి కొన్ని సత్యాలు తెలుసుకుందాం. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము రెండవ వచనం చదవండి. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం. మైకున్న వారు త్వర మీటింగ్. మార్కు సువార్త పదకొండవ అధ్యాయం రెండవ వచనం. బైబిల్ ఎవరి దగ్గర లేదు కదా? అక్కడ యేసయ్య ఇద్దరిని పంపిస్తూ ఏమంటున్నాడంటే, ఇదిగో మీరు పలాని ప్రాంతానికి వెళ్ళండి, అక్కడ కట్టి వేయబడినటువంటి ఒక గాడిద పిల్లను చూచెదరు. ఏమండి? అక్కడ కట్టి వేయబడినటువంటి ఒక గాడిద పిల్లను చూచెదరు, దాన్ని విప్పుకుని రండు అంటున్నాడు. ఏమంటున్నాడు? మీరు ఇదిగో పలాని ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్పెషల్ గా ఒక గాడిద పిల్ల కట్టి వేయబడి ఉంది, దాన్ని తీసుకుని రండి అంటున్నాడు. ప్రియులారా, కట్టి వేయబడిన గాడిద పిల్లను విప్పుకుని రండి అంటున్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ఇక్కడ చాలా గాడిదలు ఉన్నాయి అక్కడ, కానీ కేవలం పలానా చోట కట్టి వేయబడిన గాడిద పిల్లే నాకు కావాలంటున్నాడు. అంటే ప్రభువు దానికి విడుదల, విముక్తి ఇవ్వబోతున్నాడు. ఆనాడు కేవలం గాడిద పిల్ల మాత్రమే కాదు, ఈరోజు నీవు నేను కూడా కట్టివేయబడి ఉన్నాం. రమణ, మాకు సంఖ్యలు లేవు, మాకు త్రాడు లేవు, మేము ఎలా కట్టివేయబడి ఉన్నాం అంటే ప్రియులారా, పాపం అనేటువంటి త్రాడుతో మనం కట్టివేయబడి ఉన్నాం. We are bound by sin. స్వార్థం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. క్షమాపణ లేని అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. ద్వేషం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. పగ ప్రతీకారం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. కుళ్ళు కుతంత్రాలతో కట్టివేయబడి ఉన్నాం. అసూయ వల్ల కట్టివేయబడి ఉన్నాం. ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆనాడు గాడిద పిల్ల ఏ విధంగా అయితే కట్టివేయబడిందో, ఈరోజు మనందరం కూడా మన పాపం అనే తాడుతో కట్టివేయబడి ఉన్నాం. ఆ రోజు ఆ విప్పుకొని రండు అని పలికిన యేసయ్య ఈ రోజు కూడా నిన్ను నన్ను కూడా మనందరం కూడా పాపము చే బందీలై ఉన్నాం. We are captured by sin. ఈ సెట్ ఫ్రీ అనేది మనకు అవసరం, ఈ డెలివరెన్స్ అనేది మనకు అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, మనందరం.